నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. అల్లందేవి చెరువు గ్రామానికి గతంలో చేసిన సేవా కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన బీజేపీ పార్టీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సుర్వి సౌజన్య గౌడ్ కత్తెర గుర్తుపై ఓటు వేసి ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండలం అల్లందేవి చెరువు గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ గ్రామంలో ఎలాంటి పదవి లేకున్నా అనేకమైన సేవా కార్యక్రమాలు నిర్వహించాను. అందులో భాగంగా మంచినీటి కోసం సొంత డబ్బులతో బోరు వేయించడం జరిగిందని అన్నారు.
నేను సూర్యరాజు గౌడ్, నా సతీమణి సౌజన్య, అల్లందేవి చెరువు గ్రామ పంచాయతీ సర్పంచ్గా కంటెస్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ గత పది సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తిగా, ఎటువంటి అధికారం లేకుండానే, కనీసము ఒక వార్డు మెంబర్ కూడా కాకుండానే అనేక సమస్యలను పరిష్కరించిన వ్యక్తిగా, గ్రామాలలో అల్లందేవి చెరువు, నాగవారిగూడెం, గొల్లగూడెం మూడు గ్రామాల్లో కూడా అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలపై వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా పట్టించుకొని పనిచేసిన ఒక సేవకుడిగా ఇవాళ మేము అల్లందేవి చెరువు సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలలో పూర్తిగా వ్యతిరేకత ఏర్పడ్డది. వారు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేదు. ప్రధానంగా మహిళలకు ఇచ్చిన రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ఇస్తామన్న మహాలక్ష్మి పథకం కానీ, వృద్ధులకు ఇస్తామన్న పింఛను ఏదైతే రెండు వేలు వస్తుందో అది నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం కానీ, ఇట్లా అనేక గ్యారంటీలు, రైతు బంధు విషయం కానీ, రైతు భరోసా పదిహేను వేలు చేస్తామన్నారు, అది కూడా అరకొరక అరకొరగా పన్నెండు వేలు చేసారు. అదేవిధంగా రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు, మరి ఎవరికైనా ప్రభుత్వానికే తెలియాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ ఇందుగలదు అందులేదని ఎక్కడైనా అన్ని విధాలుగా ఫెయిల్ అయింది. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కండువలు వేసుకొని పోతే ఇవాళ తిప్పట్లాడే పరిస్థితి ఉన్నది గ్రామాలలో. కాబట్టి భారతీయ జనతా పార్టీగా మిత్రపక్షాల సహకారంతో ప్రధానంగా అన్ని కులాల మద్దతుతోటి ఇవాళ మేము సర్పంచ్ బరిలో ఉన్నాము. కాబట్టి మాకు ప్రజలు ఓట్లేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలు, రైతుల సమస్యలు కానీ, రైతులకు చెలకలకు వెళ్ళడానికి రోడ్లు లేవు. అదేవిధంగా మా అల్లందేవిచెరువు గ్రామం పరిధిలో రెండు ఆమ్లెట్లు గ్రామాలు ఉన్నాయి, నాగవారిగూడెం, గొల్లగూడెం. ఆ రెండు గ్రామాలకు కూడా రోడ్లు శాంక్షన్ అయినాయి, శిలాఫలకాలు కూడా వేసిండ్రు, కానీ ఇప్పటి వరకు అది కార్యరూపం దాల్చలే. ప్రధాన సమస్యలు అవి. ఇంకా మిగతా రోడ్ల విషయానికి వస్తే అల్లందేవి చెరువులో, నాగమరిగూడెంలో, గొల్లగూడెంలో సీసీ రోడ్లు పూర్తి కాలేదు. ఇక గొల్లగూడెం అయితే పేరుకు ఒక్క రోడ్ వేసిర్రు అంతే. నాగమరిగూడెం రెండు మూడు రోడ్లు వేసినారు, దానికి కనీసం పక్కన మట్టి కూడా పోపించేంత స్తోమత లేదు. మొన్న పోయిన ఎండాకాలంలో రెండు నెలలు నీళ్లు లేక నాగవారిగూడెం ప్రజలు అలమటిస్తుంటే కనీసం ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్న మంత్రి గారు కానీ ఈ మా గ్రామ ప్రజలు పట్టించుకోలే. స్థానిక నాయకులకు కనీసం వాళ్ళ దగ్గర పోయి ఈ సమస్యను లేవనెత్తేంత స్థాయి కూడా లేని నాయకత్వం ఉన్నది ఈడ. ఫైనల్గా ప్రజలు మమ్మల్ని ఆశ్రయించినప్పుడు గ్రామ ప్రజల బాధ చూడలేక మేము మాకు తోచిన విధంగా మేము సొంత ఖర్చులతోటి మేము బోరేయించి ఆ యొక్క ప్రజల దాహాన్ని తీర్చినాం. అట్లాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో ఉన్నాయి. మేము రేపు సర్పంచ్గా అయితే కూడా మా గ్రామ ప్రజలకు కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే మా పంటితోటి పీకే అంత అందుబాటులో ఉండి మేము సేవ చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. గతంలో రైతులకు కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు చేసాం. చిలకలలో పోవడానికి రోడ్లు వేసినాము. మా దగ్గర ప్రధానంగా ఇసుక లారీ డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ అధికంగా ఉంటారు. సో వాళ్ళకు కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గ్రామ ప్రజలు ఎవరిని అడిగినా చెప్తారు. కాబట్టి అన్ని సమస్యలపైన అవగాహన ఉండి గతంలో సేవ చేసిన ట్రాక్ రికార్డు ఉన్న మమ్మల్ని ఈ గ్రామ ప్రజలు ఆదరిస్తారని చెప్పి మేము ముందుకు రావడం జరిగింది. మాకు ప్రత్యర్థిగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనీసం కూడా ఈ గ్రామ సమస్యలు ఏందో కూడా అవగాహన లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళు గెలిచినా కూడా గ్రామానికి ఒరిగేది ఏముండదు. నాలుగు లైట్లు రెండు మోరీలు సాఫ్ చేయడం తప్ప ఈ గ్రామంలో సమస్యలు ఏమున్నాయో తెలియదు, వాళ్ళకి ఏం చేయాలన్నా కూడా అవగాహన లేని వ్యక్తులు. కాబట్టి నేను వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడను. ఏమున్నా నన్ను గెలిపిస్తే నేను ఏం చేయగలుగుతానో ప్రజలకు చెప్పాలనుకుంటున్నా. ప్రధానంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా గొల్లగూడెం నామడానికి రోడ్ అనేది ప్రధాన సమస్య. వీటన్నింటికి మించింది మాకు రేషన్ షాపు. గ్రామ పంచాయతీ ఏర్పడి దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ ఊర్లో ఇవాళకి కూడా రేషన్ షాప్ లేదు. రేషన్ షాప్ లేక ఇవాళ మా గ్రామ ప్రజలు అక్కడ సర్వేలు మూడు కిలోమీటర్లు, ఇక్కడ కొత్తలపురం కిలోమీటర్ పోయి నడుచు కొంతమంది వృద్ధులు అయితే మహిళలు అయితే నడుచుకుంటూ పోయి తెచ్చుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సర్వేలు పోవాలంటే ఉచిత బియ్యం తెచ్చుకోవడానికి ఆటో కిరాయిలు పెట్టి ఇవాళ పోయి రావాల్సిన పరిస్థితి ఉన్నది. దాంతోపాటుగా దాంతోపాటు ఇంకా మరెన్నో సమస్యలు ఉన్నాయి. ఈ తాగునీటి సమస్య, నాగవారిగూడెంలో ఫిల్టర్ నీళ్ళు లేక ఫిల్టరు కనీసం ఎంత రెండు మూడు వేలు అయితే దాన్ని రిపేర్ చేయమంటే కూడా గ్రామ పంచాయతీల నిధులు లేవు. ఏమనంటే రెండు సంవత్సరాలు అవుతుంది సర్పంచ్ ఎన్నికలు లేక నిధులు రావడం లేదు, కాబట్టి మేము వెయ్యి రూపాయలు రెండు వేలు కూడా ఖర్చు పెట్టి ఇవాళ రిపేరు చేయించలేని పరిస్థితుల్లో ఉన్నామని సెక్రటరీ గారు చెప్తా ఉంటారు. వారు చెప్పేది కూడా వాస్తవమే కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్ట ఇష్టం లేక గత్యంతరం లేని పరిస్థితులలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మూడు వేల ఐదు వందల నిధుల కోసం అవి ల్యాప్స్ అయిపోతాయనే భయంతో ఇవాళ ఇవాళ ఎలక్షన్స్ పెడతా ఉన్నారు. సో కేంద్ర గ్రామాలకు నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వ నిధుల కోసం జరుగుతున్న ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులుగా మమ్మల్ని గెలిపిస్తారని చెప్పేసి ప్రజలను విశ్వసిస్తున్నాము. మేము మా గ్రామ ప్రజలు మా మీద పూర్తి విశ్వాసంతో మా ఓట్లేసి గెలిపిస్తారని నమ్ముతున్నాం. మేము గెలవగానే వెంటనే నాగవారిగూడెం గ్రామానికి తాగునీరు అందిస్తాము. అక్కడ గతంలో కూడా మేము చేసిన సేవా కార్యక్రమాలు ఉన్నాయి, బోర్ వేయించినాము. మేము ప్రమాణ స్వీకారం చేయగానే కూడా వాటర్ ఫిల్టర్ రిపేర్ చేయించి ఆ యొక్క తాగునీరును అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ప్రస్తుతం నాగవారిగూడెం వాళ్ళు నీళ్లు తీసుకెళ్లాలంటే అల్లందేవి చెరువు కిలోమీటర్ వచ్చి బండ్ల మీద వచ్చి తీసుకుపోవాల్సిన పరిస్థితి ఉంది. వృద్ధులైతే ఇతరుల మీద ఆధారపడవలసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి నాగవారిగూడెం ప్రజలకు నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను గెలిచి ప్రమాణ స్వీకారం చేయంగానే వెంటనే రెండు మూడు రోజుల్లో ఆ వాటర్ ఫిల్టర్ చేయించేసి వాళ్ళకు తాగునీరు అందిస్తా అని చెప్పేసి హామీ ఇస్తున్నా. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మరి ఇతర చెలకలకు వెళ్ళే రోడ్లు కానీ ఖచ్చితంగా మేము చేయిస్తాము, ఆ పనులు చేయిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాము. గొల్లగూడెం, నాగగూడెం రోడ్లు ఏవైతే శాంక్షన్ అయినాయో వాటిని ఒక ప్రజాప్రతినిధి సర్పంచ్ హోదాలో ఖచ్చితంగా వాటిని ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, ఆమె పంచాయతీరాజ్ శాఖ మినిస్టరు సీతక్క గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తాము. వారు కూడా స్పందించని ఎడల పరిపాలనను మేము గ్రామ పంచాయతీ నుంచి కాకుండా ఆ రోడ్డు మీద టెంట్ వేసి టెంట్ కింద నుంచి పరిపాలన కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. కాబట్టి పోరాడవాడికే ఆయుధాన్ని ఇవ్వండి, యుద్ధం చేసేవాడికే ఆయుధాన్ని ఇవ్వండి అని చెప్పేసి అల్లందేవి చెరువు, నాగవారిగూడెం, గొల్లగూడెం గ్రామాల ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా మేము పూర్తిగా ఈ గ్రామం పట్ల, సమస్యల పట్ల అవగాహన వ్యక్తిని కాబట్టి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తాము.